హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు హైప్ ఇవ్వండి. ఈరోజు కథ my dear Satyabhama episode number forty eight. కథను రచించిన వారు తన్వి గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఈరోజు నేను కొంచెం స్క్రోలింగ్ చేస్తున్నప్పుడు అర్థమైంది, నిషాకి గట్టి షాక్ ఇచ్చి భార్గవి దగ్గరికి వెళ్ళిన సిద్ధార్థ్. మరి అదేంటో వీడియోని పూర్తిగా చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. నేను ఇంకా చదవలేదు, మీతో పాటే చదువుతున్నాను, మరి చూద్దాం. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పార్టీలో నిషాని తనకి కాబోయే భార్యగా అనౌన్స్ చేశాడు సిద్ధార్థ్. సాదాసీదా పార్టీ ఒక్కసారిగా ఎంగేజ్మెంట్ పార్టీగా మారిపోవడంతో అందరిలో ఉత్సాహం మరింత పెరిగింది. డిన్నర్ చేస్తూ డ్రింక్స్ సిప్ చేస్తూ జంటలుగా కూర్చొని తోటి వారితో కబుర్లలో పడ్డారు వచ్చిన గెస్టులు. పార్టీ కోలాహలంగా ఉండగా ఇందిర తనకి కాబోతున్న వియ్య వియ్యాల వారికి తమ స్టేటస్ తెలిసేలా దగ్గరుండి మనీ దగ్గరుండి మరీ అన్నీ చూపిస్తూ రాచమర్యాదలు చేస్తుంది. సిద్ధార్థ్ కాసేపు నిషా అండ్ ఆమె ఫ్యామిలీతో గడిపి తర్వాత వాళ్ళని ఎంజాయ్ చేయమని చెప్పి ఇక తన బిజినెస్ పార్ట్నర్స్తో మీటింగ్ పెట్టగా ఇందిరతో పాటుగా ఉంటే తట్టుకోలేను అనుకుంటూ ఆమెకు తల్లిదండ్రుల్ని అప్పగించి సైలెంట్గా సైడ్ అయిపోయింది నిషా. ఇందిరకు కనిపించకుండా ఓ పక్కగా ఉన్న టేబుల్ దగ్గర కూర్చొని తాపీగా నచ్చిన డ్రింక్ సిప్ చేస్తూ ఫోన్ చూసుకుంటున్న నిషా దగ్గరికి వచ్చాడు అక్రమ్. వాట్ నిషా, ఇక్కడ సింగిల్గా కూర్చున్నావే? సిద్ధార్థికి కంపెనీ ఇవ్వచ్చు ఇవ్వచ్చు కదా, పక్కనే కూర్చుంటూ అన్నాడు అక్రమ్ నవ్వుతూ. నిషా అక్రమ్ మాటలకి తలెత్తి ఒకసారి సిద్ధార్థ్ వైపు చూసి మళ్ళీ తలని ఫోన్లో దూరుస్తూ, నాకు కంపెనీ ఇచ్చేంత ఖాళీగా సిద్ధార్థ్ ఎక్కడున్నాడు? పేరుకి పార్టీ నాది, కానీ నాతో టైం స్పెండ్ చేయకుండా ఇప్పుడు కూడా బిజినెస్ మీటింగ్ పెట్టాడు చూడు, విసుగ్గా అంది నిషా. నిషా మాటలకి చిన్నగా నవ్వాడు అక్రమ్. నిషా డ్రింక్ సిప్ చేయటం చూస్తూ, నిషా నువ్వు డ్రింక్ చేయకూడదు అన్నాడు ఆమె చేతిలోని గ్లాస్ పట్టుకొని. ఎందుకు చేయకూడదు? నువ్వు చేస్తే లేనిది నేను డ్రింక్ చేయకూడదా? వెటకారంగా అడిగింది నిషా. నేను చెయ్యొచ్చు, ఎందుకంటే నేను నీలా ప్రెగ్నెంట్ కాదు కాబట్టి. నిషా మాటలకి చిన్నగా నవ్వుతూ చెప్పాడు అక్రమ్. స్టాప్ it Akram, నువ్వు కూడా మా అత్తగారిలా క్లాస్ తీసుకోకు. అది చెయ్యొద్దు, ఇది చెయ్యొద్దు, అలా ఉండొద్దు, ఇలా ఉండొద్దు అని రిస్ట్రిక్షన్స్ పెడుతూ వీళ్ళు నన్ను హౌస్ అరెస్ట్ చేసేశారు.
ఇప్పటికే. అందుకే వాళ్ళకి దూరంగా కూర్చున్నాను. జస్ట్ ఇలా అయినా నన్ను కాస్త ఎంజాయ్ చేయని అని చిరాకు పడింది నిషా. నిషా మాటకేదో అనబోయాడు అక్రమ్. కానీ వీళ్ళ టేబుల్కి కొంచెం పక్కగా కార్నర్లో ఉన్న ఇంకో టేబుల్ దగ్గర కూర్చున్న వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు వీళ్ళకి వినిపించాయి. నిషా ఫుడ్ గురించి రిసెప్షన్ పెట్టేవాళ్ళు మళ్ళీ ఎవరైనా అక్కడ ఉన్నారేమో అనుకుని ఇద్దరు తల తిప్పి అటుగా చూశారు. అయితే వాళ్ళు సిద్ధార్థ్ ఆఫీస్ స్టాఫ్ కావడంతో నిషా నిర్లక్ష్యంగా డ్రింక్ తాగసాగింది. నిషా సిద్ధార్థ్ రిలేషన్ గురించి మాట్లాడుకుంటూ భార్గవిని నిషా ఎలా ఇంట్లోంచి పంపించేసిందో రకరకాలుగా చెప్పుకుంటుంటే వాళ్ళ మాటలు క్లియర్గా విన్న అక్రమ్ ఏదో ఆలోచిస్తూ నిషా వైపు నవ్వుతూ చూశాడు. హా, నీకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువగానే ఉంది నిషా. పార్టీలో అంతా నీ గురించే మాట్లాడుకుంటున్నారు, అదేదో గొప్ప విషయంలా అని చెప్పిన అక్రమ్ని విసుగ్గా చూసింది నిషా. ఎందుకంటే వాళ్ళంతా నిషా గురించి ఒక అవకాశవాదిలా కోరుతున్నది నెరవేర్చుకోవడం ఎంతకైనా తెగిస్తుంది అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. మరి అవేం పట్టించుకోకు, పనిలేని వాళ్ళు ఇలానే న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారు, లైట్ తీసుకో. నేను ఇవన్నీ పట్టించుకోవడం ఎప్పుడో మానేశాను నిర్లక్ష్యంగా చెప్పింది నిషా. అవును, సిద్ధార్థ భార్గవి కోసం బెంగళూరు వెళ్ళాడు కదా, అక్కడ అంత గొడవ జరిగినా సిద్ధార్థ్ ఇంకా నిన్ను లవ్ చేస్తున్నాడంటే నువ్వు చాలా లక్కీ. నువ్వక్కడ జరిగింది చెప్పగానే సిద్ధార్థ్ ఎక్కడ నిన్ను రిజెక్ట్ చేస్తాడో అని మామ్ డాడ్ చాలా టెన్షన్ పడ్డారు. ఇక్కడికి వచ్చే వరకు మాకు నమ్మకం రాలేదు నీ రిలేషన్ బాగుంది అని. బట్ ఎంగేజ్మెంట్ సింపుల్గా చేసుకున్నా బాగా సర్ప్రైజ్ చేశారు అందరినీ. అలా ఎలా సిద్ధార్థిని మేనేజ్ చేసావు నిషా? మెచ్చుకోవాల్సిందే నిన్ను. ఏదో అద్భుతాన్ని అద్భుతమైన దాన్ని సాధించినట్టు ఓ లెవెల్లో నిషాని పొగిడాడు అక్రమ్. అతని మాటలు వింటుంటే బెంగళూరులో భార్గవి దగ్గర నుంచి సిద్ధార్థిని తీసుకొచ్చేయడం గుర్తుకొచ్చి నిషాకు పెదవులపై నవ్వు చేరింది. చేతిలో ఉన్న వైన్ గ్లాస్ ఒక్కసారిగా ఖాళీ చేసి టేబుల్ మీద పెట్టి, మరి ఈ నిషా అంటే ఏమనుకున్నావు అక్రమ్? భార్గవి ఇన్నోసెంట్ అని తెలిసినా తన దగ్గరికి వెళ్ళలేదు. నేను చెయ్యక్కర్లేదు, నా కడుపులో ఉన్న ఈ బేబీని తనని కంట్రోల్ చేస్తుంది. బేబీ పేరు చెప్తే చాలు కీ ఇచ్చిన బొమ్మల్లా కంట్రోల్లోకి వచ్చేస్తాడు నా సిద్ధార్థ్. సిద్ధార్థ్ వీక్నెస్ ఇది. ఇందాక నువ్వే చూసావుగా వాళ్ళ సెంటిమెంట్ డ్రామా. ఈ పాటికి నీకు అర్థమయ్యే ఉంటుంది సిద్ధార్థ్ అండ్ అతని మదర్ ఎలా నన్ను చూసుకుంటున్నారు అని అని గర్వంగా చెప్పింది నిషా.
నిషా మాటల్ని ఒప్పుకుంటున్నట్టు తల ఊపుతూ, నిజమే నిషా, బట్ ఈ బేబీ కోసం తప్ప అతను నీకు పూర్తిగా సరెండర్ అయితే కాలేదు కదా. నువ్వు నీ రిలేషన్ సెక్యూర్ అని ఎలా అనుకుంటున్నావు? తాపీగా డౌట్ అడిగాడు అక్రమ్. వాట్? ఏమంటున్నావు అక్రమ్? ఈరోజు మా ఎంగేజ్మెంట్ కూడా జరిగింది, త్వరలోనే మ్యారేజ్ కూడా అవుతుంది. నువ్వే స్వయంగా ఇవన్నీ చూస్తూ ఇలా డౌట్స్ అడగడంలో అర్థమేంటి? కాస్త కోపంగా అడిగింది నిషా. ఈ కాలంలో పీటల మీద పెళ్లిళ్ళే ఆగిపోతున్నాయి నిషా. ఆఫ్టర్ ఆల్ ఆల్ నీ ఎంగేజ్మెంట్ ఓ లెక్క. పైగా సిద్ధార్థ్ ఎంతో ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య మనసుని, ఆమెతో ఉన్న పెళ్లి బంధాన్ని కూడా ఈజీగా బ్రేక్ చేసేశాడు. ఇలాంటి వాడి మీద ఇంత నమ్మకం పెట్టుకోవడం ఫూలిష్గా అనిపించట్లేదా నిషా అని వెటకారంగా అడిగాడు అక్రమ్. అది వేరు, ఇది వేరు. అయినా ఇప్పుడు నువ్వు ఇవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు అక్రమ్? టైంపాస్ కోసం అయితే గెట్ లాస్ట్. కోపం కంట్రోల్ చేసుకోలేక కాస్త గట్టిగానే చెప్పింది నిషా. నిషా మాటలకి అతనికి కోపం రాకపోగా పైపెచ్చు నవ్వుతూ, మామ్ నీకు బ్రెయిన్ లేదు అంటుంటే ఏంటో అనుకున్నా నిషా, బట్ నీకు నిజంగానే బ్రెయిన్ లేదు. మై డియర్ సిస్టర్, నీకు నా లాజిక్ అర్థం కావట్లేదు, అందుకే నీకు అర్థమయ్యేలా చెప్తున్నా, నన్ను కోపడుతున్నావు అంటూ రిలాక్స్గా చైర్లో వాలుతూ తాపీగా చెప్పాడు అక్రమ్. అక్రమ్ మాటలకు కడుపులో చేరిన ఆల్కహాల్ ప్రభావం స్టార్ట్ అవ్వడంతో కోపం కంట్రోల్ కావట్లేదు నిషాకి. అయినా బలవంతంగా పిడికిలి బిగించి కంట్రోల్ అవుతూ, నువ్వు నీ చెత్తవాగుడు ఆపకపోతే అస్సలు బాగోదు అక్రమ్, వేలు చూపిస్తూ బెదిరించింది నిషా. రిలాక్స్ నిషా, అందుకే నిన్ను డ్రింక్ చేయొద్దు అన్నాను. ఇప్పుడు నా మాటలు అర్థం చేసుకోవడానికి ట్రై చేయి, ముందులా కూర్చో అంటూ కోపంగా వెళ్ళబోతున్న నిషాని తిరిగి చైర్లో కూర్చోబెట్టి, నువ్వు చెప్పింది నిజమే నిజమే నిషా, సిద్ధార్థ్ వీక్నెస్ నీ కడుపులో ఉన్న బేబీని, బట్ భార్గవి ప్రెగ్నెంట్ అని తెలిస్తే సిద్ధార్థ్ ఇంకా నీ గ్రిప్లో ఎలా ఉంటాడనుకుంటున్నావు అని తాపీగా పేల్చాడు అక్రమ్. అక్రమ్ మాటలకి నిషా కాళ్ళ కింద భూమి బద్దలవ్వగా నిలువెల్లా చెమటలు కక్కుతూ బలవంతంగా గొంతు పెగుల్చుకొని, వాట్, భార్గవి ప్రెగ్నెంటా అని కీచుగా అరిచింది. నిషాని వెతుకుతూ అప్పుడే అక్కడికి వచ్చిన సిద్ధార్థ్ అక్రమ్ వెనక నిలబడి భార్గవి ప్రెగ్నెంట్ అనే విషయం విని అచ్చు నిషాలని వాట్, నా భార్గవి ప్రెగ్నెంటా అని అనుకుంటూ కరెంట్ షాక్ కొట్టినట్టు స్టన్ అయిపోయాడు.
భార్గవి ప్రెగ్నెంట్ అని తెలిస్తే సిద్ధార్థ్ నిన్ను వదిలి మళ్ళీ ఆ భార్గవి దగ్గరికి వెళ్ళిపోతాడు కదా అని అక్రమ్ నిషాతో చెప్పగా, నిషా కోసం వెతుకుతూ అక్కడికొచ్చిన సిద్ధార్థ్ అనుకోకుండా వెనక నుంచి వాళ్ళ మాటలు వినేశాడు. భార్గవి ప్రెగ్నెంట్ అనే విషయం వినిపించగానే షాక్ అయ్యి బిగుసుకుపోయాడు. ఇంచుమించు సిద్ధార్థ పరిస్థితిలానే ఉంది నిషాకి కూడా. అయినా వెంటనే తేరుకొని, వాట్, ఏమంటున్నావు అక్రమ్? భార్గవి ప్రెగ్నెంట్ కావడం ఏంటి? ఇంపాసిబుల్. తను ప్రెగ్నెంట్ అవ్వలేదు కాబట్టే ఈరోజు నేను ఇక్కడున్నాను అని కోపంగా చెప్పింది నిషా. నిషా మాటలకి కొద్ది కొద్దిగా తేరుకున్న సిద్ధార్థ్ వాళ్ళ దగ్గరికి రాకుండా కార్నర్కి తప్పుకున్నాడు. అతనికి తెలుసు తానిప్పుడు అక్కడికి వెళ్తే వాళ్ళు టాపిక్ మారుస్తారని, తనకి నిజం తెలియనివ్వరు అని. అందుకే విషయం ఏంటో వినాలని పక్కకు వెళ్ళాడు. నిషా కోపం చూస్తూ, భార్గవి గురించి ఇలానే ఆలోచిస్తూ నువ్వు రిస్క్ చేస్తున్నావు నిషా. నేను అదే చెప్పాలి అనుకుంటున్నాను. భార్గవి ప్రెగ్నెంట్ అంటే ఇప్పుడు ప్రెగ్నెంట్ అని కాదు, బట్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది కదా అంటూ తన మాటలకి అర్థం వివరించాడు విక్రమ్ అక్రమ్. భార్గవి ప్రెగ్నెంట్ అని వినగానే మోడువారిన మనసులో కొత్త ఆశలు మొలకెత్తినట్టు అయ్యింది సిద్ధార్థకు. కానీ ఇప్పుడు అక్రమ్ జరగబోయే ఫ్యూచర్ ఊహిస్తున్నాడు అని అర్థం కాగానే మనసులోని ఆశలు ఆవిరవ్వగా నిస్సత్తువ చైర్లో కూలబడ్డాడు సిద్ధార్థ్. ఒక క్షణం తనను ఉక్కిరిబిక్కిరి చేసిన సంతోషం నిజం కాదని అర్థమవుతుంటే అసహనంగా పిడికిలి బిగించాడు సిద్ధార్థ్. నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అక్రమ్? భయపెడుతున్నావా నన్ను? అక్రమ్ మాటలకి కోపంగా చూస్తూ అడిగింది నిషా. భయపెట్టడం కాదు నిషా, కేర్ఫుల్గా ఉండు అంటున్నాను. ఎందుకంటే నువ్వు ప్రెగ్నెంట్ అయ్యే టైంకి భార్గవి హెల్త్ ప్రాబ్లం సెట్ అయిపోయింది అని నువ్వే చెప్పావు, గుర్తుందా? నువ్వు వచ్చి వాళ్ళని వేరు చేశావు కాబట్టి ఇప్పటికీ ఓకే. బట్ సిద్ధార్థ మనసులో ఇంకా భార్గవినే ఉందని అతను బెంగళూరుకి వెళ్లడంలోనే తెలుస్తుంది. భార్గవిని మర్చిపోలేని సిద్ధార్థ్ ఈ రోజు కాకపోతే రేపైనా ఆమెను ఇంటికి తీసుకురావడానికి ట్రై చేస్తాడు. భార్గవి సిద్ధార్థిని ఎంత లవ్ చేసిందో గుర్తుంది కదా నీకు? సిద్ధార్థ తరచూ భార్గవి దగ్గరికి వెళ్తుంటే ఏదో ఒక టైంలో ఆ భార్గవి మనసు కరిగిపోతుంది. భార్గవి సిద్ధార్థుల మధ్య రిలేషన్ మళ్ళీ స్టార్ట్ అయితే అప్పుడు భార్గవి ఖచ్చితంగా ప్రెగ్నెంట్ అవుతుంది. అప్పుడు ఆ భార్గవిని ఇంటికి తీసుకురావడం సిద్ధార్థికి చాలా ఈజీ. కడుపు మనవడు అనగానే నిన్ను యాక్సెప్ట్ చేసినట్టే మీ అత్తగారు తన మాజీ కోడల్ని కూడా యాక్సెప్ట్ చేస్తుంది. సో సిద్ధార్థ నీకు దూరం అవ్వకూడదు అనుకుంటే కనుక సిద్ధార్థ భార్గవి దగ్గరికి వెళ్లకుండా ఫుల్ కంట్రోల్ పెట్టుకో, లేదంటే నేను ఊహించిందే నిజమవుతుంది నిషా, థింక్ బిగ్ అంటూ నిషా మనసులో భయం విత్తు నాటి కూల్గా డ్రింక్ సా తాగసాగాడు అక్రమ్. అక్రమ్ విశ్లేషణకు నిషా తల గిర్రును తిరిగిపోగా తూలిపడిపోకుండా టేబుల్ని గట్టిగా పట్టుకుని కంట్రోల్ అయింది. అక్రమ్ చెప్పింది నిజమే. భార్గవిని ఇంటికి తీసుకురావడానికి సిద్ధార్థ్ ఏ ఒక్క ఛాన్స్ కూడా మిస్ చేయడు. అలాంటప్పుడు ఇలా జరగడానికి ఛాన్స్ ఉంది. ఓ నో, నేనంతా నా కంట్రోల్లో ఉంది అనుకున్నాను, కానీ చాలా రిస్క్లో ఉన్నాను. సిద్ధార్థిని ఇంకాస్త జాగ్రత్తగా కంట్రోల్ చేయాలి అని ఆలోచించుకుంటూ ఎన్ని తాగుతుందో లెక్క కూడా చూసుకోకుండా డ్రింక్ గ్లాసులు వరుసగా ఖాళీ చేస్తుంది నిషా. భార్గవి ప్రెగ్నెంట్ కాదని తెలిసి బాధపడుతున్న సిద్ధార్థ్ అక్రమ్ మాటలకి షాక్ అయ్యాడు. తల్లికి బాధ కలగకుండా భార్గవిని తిరిగి తీసుకురావడం ఎలా అని రాత్రి పగలు తేడా లేకుండా ఆలోచిస్తూ బుర్ర బద్దలు కొట్టుకుంటున్న సిద్ధార్థ్కి చిమ్మ చీకటిలో ఆశాకిరణం పరుచుకున్నట్టయింది. ఎస్, నిజమే కదా, భార్గవి ప్రెగ్నెంట్ అయితే అమ్మ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది. అంటే ముందు భార్గవిని కన్విన్స్ చెయ్యాలి, భార్గవిని కలవాలి, తనతో నా ప్లాన్ గురించి వివరంగా మాట్లాడి ఒప్పించాలి అని క్షణాల్లో ఏం చేయాలో ఆలోచించుకున్నాడు సిద్ధార్థ్. బయటపడేందుకు ఏ దారి లేక బ్లాక్ అయిపోయిన సిద్ధార్థ్కి అక్రమ్ ఊహతో రెడ్ కార్పెట్ పరిచి మరీ దారి చూపించినట్టయింది. ఇప్పటి వరకు సర్వం కోల్పోయినట్టు నలుగురిలో తప్పక ఫేక్ స్మైల్తో తిరిగిన సిద్ధార్థ్ ముఖంలో ఒక్కసారిగా వెలుగు వచ్చేసింది. సంతోషంతో ముఖం మెరిసిపోతుండగా బావమరిది బావ బ్రతుకు కోరుతాడు అనేది హండ్రెడ్ పర్సెంట్ కరెంటు బామ్మర్ది. నువ్వు నీ సిస్టర్ గురించి ఆలోచిస్తూ నేను భార్గవిని చేరుకునేందుకు రెడ్ కార్పెట్ పరిచావు. నువ్వెలా ఆలోచించినా కానీ అది నాకు ప్లస్ అయింది. Thank you so much. అతి త్వరలోనే నీ ఊహ నీ ఊహని నిజం చేసి నా భార్గవిని తీసుకొచ్చి మిమ్మల్ని సర్ప్రైజ్ చేస్తాను. గెట్ రెడీ అని సిద్ధార్థ్ లోపల నవ్వుకుంటూ ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళిపోయాడు సిద్ధార్థ్. ఆ రోజు సండే కావడంతో పొద్దున్నే నిద్ర లేవడానికి బద్ధకంగా ఉన్నా కానీ పార్క్లో పిల్లలు తన కోసం వెయిట్ చేస్తూ ఉంటారని బలవంతంగా నిద్ర లేచి పార్కుకు వెళ్ళింది భార్గవి. ఆమె ఊహించినట్టే అక్కడ అప్పటికే పిల్లలంతా వచ్చేసి భార్గవి కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళ ముద్దు ముఖాలు చూడగానే భార్గవిలో కొత్త ఉత్సాహం వచ్చేసింది. పిల్లలు చిన్నపిల్లలా కలిసిపోయి వారిని ఆడిచ్చింది. పిల్లలకి డ్రాయింగ్ వేయడం నేర్పిస్తూ సంతోషంగా గడిపిన భార్గవి వాళ్ళు వెళ్ళిపోయాక నెమ్మదిగా ఇంటికి చేరుకుంది.
బాగా అలసిపోవటం వల్ల నుదుటి మీద పట్టిన చిరుచెమటని చున్నీతో తుడుచుకుంటూ ఫ్లాట్ లాక్ తీయబోయింది. కానీ అప్పటికే లాక్ తీసి ఉండడంతో ఈజీగా డోర్ ఓపెన్ అయిపోయింది. అది చూసిన భార్గవి షాక్ అయింది. అదేంటి, నేను వెళ్ళేటప్పుడు డోర్ లాక్ చేసి వెళ్ళాను కదా, మరి ఇప్పుడు ఓపెన్ అయ్యిందేంటి? ఒకవేళ అభినవ్ కానీ వచ్చాడా అని ఆలోచించింది భార్గవి. కానీ ఎలా వస్తాడు? అతని దగ్గర నా ఫ్లాట్కి లేదు కదా. అంతలోనే ఆ ఆలోచనని కొట్టిపారేసింది భార్గవి. పోనీ నేనే లాక్ చేశాను అనుకొని పొరబడి ఉంటాను. నా ఫ్లాట్కి తీసుకొని మరీ వచ్చే ఛాన్స్ ఎవరికీ లేదు. నేనే అనవసరంగా ఆలోచిస్తూ భయపడుతున్నాను అని తనకు తానే తనలో తానే సర్ది చెప్పుకుంటూ డోర్ తీసుకుని లోపలికి నడిచింది భార్గవి. ధైర్యం కోసం అలా అనుకుంది, కానీ లోపల మాత్రం భయపడుతూనే ఉంది భార్గవి. ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. లోపలికి రెండు అడుగులు కూడా వేయకముందే హాల్లో నేలపై రోజ్ పెటల్స్తో హార్ట్ షేప్లో డెకరేట్ చేసి ఉండడం చూసి ముందుకు అడుగు వేసేదల్లా టక్కున ఆగిపోయింది భార్గవి. ఆ సింబల్ చూసి షాక్ అయిపోయింది. ఒకవేళ తనకే భ్రమ కలుగుతుందేమో అనుకుంటూ కళ్ళని గట్టిగా నులుముకొని మరీ చూసింది. బట్ సీన్లో ఎలాంటి మార్పు లేకపోవడంతో తాను చూసేది నిజమా అని నెమ్మదిగా రియలైజ్ అయింది భార్గవి. తడబడుతున్న అడుగులతో నెమ్మదిగా దాని దగ్గరికి వెళ్ళి కొద్దిగా వంగి పెటల్స్ని తాకి చూసింది. మెత్తగా మృదువుగా తగిలిన గులాబీ రేకులు ఆమె అనుమానాన్ని నిజమని నిరూపించగా అనుమానంగా చుట్టూ చూసింది. తన చుట్టూ ఏం జరుగుతుందో ఆమెకు అస్సలు అర్థం కావట్లేదు. ఇంట్లోకి వెళ్ళగానే తనకు తెలియకుండా ఇంట్లోకి ఎవరో వచ్చారని అర్థం చేసుకున్న భార్గవి టెన్షన్గా ఒకసారి ఇల్లంతా కలియ చూసింది. టీపై మీదున్న రెడ్ రోజ్ బుకే ఇంకా అక్కడక్కడ వెలిగించిన సెంటెడ్ క్యాండిల్స్ని అప్పుడు గుర్తించింది. అవి చూడగానే డిన్నర్ పార్టీ కోసం అభినవ్ వాళ్ళ ఇంట్లో ఇలానే డెకరేట్ చేయడం చప్పున గుర్తుకొచ్చింది భార్గవికి. మనసులోని భయం తగ్గిపోగా అభినవ్ అని కోపంగా అనుకుంటూ ముందుకు నడిచింది. రోజ్ పెటల్స్తో బెడ్రూమ్లోకి దారి వేసి ఉండడం చూసి, ఈ రోజు నువ్వు పార్కుకి ఎందుకు రాలేదా అనుకున్నాను. నేను పార్కుకి వెళ్ళాక నువ్వు ఇవన్నీ చేసావు కదా, నీకు అసలు నా ఇంటికి ఎలా దొరికింది?
ఇవన్నీ ఎందుకు చేస్తున్నావు అని గట్టిగా అరిచింది భార్గవి. అయినా లోపల నుంచి ఎలాంటి ఆన్సర్ రాకపోవడంతో, అభినవ్ నువ్విక్కడే ఉన్నావని నాకు తెలుసు, ఇవన్నీ నాకు నచ్చవు అని తెలిసి ఎందుకు ఇలా చేస్తున్నావు? నువ్వేం చేసినా నా మనసు మారదు అంటూ మెల్లిగా రూమ్ వైపుకు వెళ్ళింది భార్గవి. కొద్దిగా ఓపెన్ చేసి ఉన్న డోర్ని తీసుకుని లోపలికి అడుగు పెట్టింది భార్గవి. రూమ్ అంతా అందంగా డెకరేట్ చేసి ఉండడమే కాక లైట్ మ్యూజిక్ కూడా ప్లే అవుతుంది. తాను చూస్తుంది కలో నిజమో కూడా అర్థం కానట్టు ఉంది భార్గవి పరిస్థితి. అయోమయంగా చుట్టూ చూసింది కానీ రూమ్లో తాను తప్ప ఇంకెవరూ లేకపోవడంతో కన్ఫ్యూజన్ అయిపోయింది. ఏం జరుగుతుంది అనుకుంటూ ఉండగా ఆమె చూపు బెడ్ మీద పెట్టి ఉన్న గిఫ్ట్ బాక్స్ మీదకు వెళ్ళింది. ఓహో, గిఫ్ట్ ఇవ్వడానికి చేసిన ఏర్పాట్లా ఇవి అని వెళ్ళి దాన్ని ఓపెన్ చేసింది భార్గవి. బాక్స్ ఓపెన్ చేయగానే అందులో కనిపించిన రింగ్ చూసి కరెంట్ షాక్ కొట్టినట్టయింది భార్గవికి. ఆ రింగుని వణుకుతున్న చేత్తో తీసుకుని చూస్తూ, ఇది ఇది సిద్ధార్థ్ ఇచ్చిన రింగు కదా, మా ఎంగేజ్మెంట్ రింగ్, దీన్ని సిద్ధార్థ్కి ఇవ్వమని చెప్పి ఆ రోజు దేవికి ఇచ్చేశాను కదా, మరి మరి ఇక్కడికి ఎలా వచ్చింది అని అనుమానంగా పైకే అనుకుంటున్న భార్గవి సడన్గా ఎవరో తనని వెనుక నుంచి హక్ చేసుకునేసరికి ఉలిక్కిపడి కెవ్వుమని అరిచింది. ఎలా ఉంది భార్గవి నా సర్ప్రైజ్ అని భార్గవి చెవిలో గుసగుసగా అడిగిన సిద్ధార్థ మాటని గుర్తుపట్టిన భార్గవి తనకే తెలియకుండా వణికిపోయింది. తనని చుట్టుకున్న చేతుల్ని వదిలించుకోవడానికి ట్రై చేస్తూ, వదులు సిద్ధార్థ్, నిన్ను మళ్ళీ నా ఇంటికి రావద్దని చెప్పినా ఎందుకొచ్చావు, వెళ్ళిపో అని కోపంగా అరిచింది భార్గవి. వెంటనే ఆమె అరుపులు బయటకు వెళ్లకుండా ఆమె నోటిని చేత్తో మూసి, స్ట్రెస్ తీసుకోకు డియర్, నువ్విప్పుడు అంత కష్టపడకూడదు. నువ్వు నా భార్గవిలో ఉన్నప్పుడే నీకు దూరంగా ఉండలేకపోయాను, ఇప్పుడు ఎలా ఉంటాను అనుకున్నావు భార్గవి? నా దగ్గర ఎందుకు ఈ నిజం దాచావు? మంద్రంగా అడిగాడు సిద్ధార్థ్. ఆ మాటలకి గింజుకుంటున్న భార్గవి ఒక్కసారిగా ఆగిపోయింది. తల తిప్పి బెదురుతున్న కళ్ళతో సిద్ధార్థిని చూస్తూ, ఏం ఏమంటున్నావు సిద్ధార్థ్, ఏం నిజం దాచాను అని భయంగా అడిగింది భార్గవి. భార్గవి సన్నగా వణుకుతున్న బాడీని చూసి కూల్ భార్గవి కూల్ అంటూ ఆమెని అమాంతం అల్లుకుపోయాడు సిద్ధార్థ్.
అతన్ని అక్కడ చూసిన క్షణమే టెన్షన్ పడిన భార్గవి ఇక అతన్ని ఒక్క క్షణం కూడా సహించలేక సిద్ధార్థ్ అంటూ విసురుగా వెనక్కి నెట్టేసింది. వెంటనే వెనక్కి బెడ్ మీద పడిపోయాడు సిద్ధార్థ్. అతను అలా పడిపోగానే అక్కడి నుంచి పారిపోవాలని వెళ్ళబోయింది. కానీ వెంటనే రియాక్ట్ అయిన సిద్ధార్థ్ టక్కున లేచి భార్గవి చేతిని అందుకున్నాడు. ఆ ఒత్తిడికి ఆమె చేతికున్న గాజులు రెండు పగిలిపోయి కింద పడ్డాయి. గాజు బొక్కలని బూటకాళ్లతో తొక్కుకుంటూనే ఆమెను సమీపించాడు. భార్గవి బెరుగు బెరుకుగా బిత్తర చూపులు చూసింది. ఆ చేతిని అలాగే గట్టిగా పట్టుకొని ఆమెను తన మీదకి లాక్కున్నాడు. నీళ్లలోంచి గట్టున పడిన చేప పిల్లలా భయంతో గింజుకుంటున్న భార్గవిని ఇంకాస్త గట్టిగా బిగించి పట్టుకొని, ఎన్నాళ్ళైంది భార్గవి నీ ఒంటి పరిమళం తగిలి అని ముద్దు పెట్టేందుకు తలను ముందుకు వంచాడు. ఆమెను ముద్దు పెట్టుకోబోయే ఆఖరి క్షణంలో ఆమె నుదుటి మీద బొట్టు లేకపోవడం గమనించి కళ్ళు చిట్లించాడు. వెంటనే భార్గవిని డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ని- నిలువుటద్దం దగ్గరికి తీసుకొచ్చి, వాట్ భార్గవి, ఇంత అందమైన ముఖం బొట్టు లేకుంటే ఎలా ఉందో చూడు అంటూ ఎదురుగా కనిపిస్తున్న ఆమె ప్రతిబింబాన్ని అందులో చూపించాడు. అతను ప్రేమ అనుకొని బలవంతంగా భార్గవి మీద చూపిస్తున్న కేరింగ్ ఆమె రాక్షసంగా అనిపిస్తుంటే ఆమె కళ్ళు కన్నీళ్లతో తడిసిపోయాయి. అదేం పట్టించుకోకుండా అక్కడున్న కుంకుమ డబ్బా మూత తెరిచి రెండు వేళ్లతో కొంచెం బొట్టు తీసి భార్గవి నుదుటిన పెట్టాడు. ఇప్పుడు చూడు ఎంత కళగా ఉందో నీ ముఖం అని ఆమె గడ్డం పట్టుకుని అద్దంలో భార్గవి ప్రతిబింబాన్ని చూపించాడు. ఆమె కోపంగా వెనక్కి తిరిగింది. ఆమె అలా తిరగగానే ఆమె పెదాలని తన చేతి వేళ్ల మధ్య బంధించి తన పెదాలతో అందుకోబోయాడు సిద్ధార్థ్. ఈసారి భార్గవి మరింత ఫాస్ట్గా అతని నుండి విడిపించుకొని మళ్ళీ అసహ్యంగా అతని వైపు చూసి పెదాలను రబ్ చేసుకుంది. ఈ క్రమంలో భార్గవి నుదుటిన అతను పెట్టిన బొట్టు రాలిపోయింది. నువ్వు ఈ హక్కులన్నీ ఎప్పుడో కోల్పోయావు సిద్ధార్థ్ అని ముఖం పక్కకి తిప్పుకుంది భార్గవి. సిద్ధార్థ్ భార్గవి చెక్కిళ్ళని నొక్కిపెట్టి బలవంతంగా తన వైపుకు తిప్పుకొని కళ్ళల్లోకి లోతుగా చూస్తూ భార్గవి నడుం మీదున్న చేతిని నెమ్మదిగా కడుపు మీదకి చేర్చి కొద్దిగా ఎత్తు తెలుస్తున్న బంపుని మృదువుగా నిమురుతూ, మరి దీని గురించి ఏమంటావు భార్గవి? నాకున్న ఈ హక్కు నువ్వన్నా నువ్వు అవునన్నా కాదన్నా నాదే కదా అని స్మైల్ ఇచ్చాడు సిద్ధార్థ్. ఆమె దగ్గర సమాధానం లేదు. తలదించుకుంది. నేను తండ్రిని కాబోతున్నానని, నువ్వు ప్రెగ్నెంట్ అని నాకు తెలియకుండా ఎందుకు దాచావు? నువ్వు దాస్తే మాత్రం తెలుసుకోలేను అనుకున్నావా బంగారం అని చిరునవ్వుతో చెప్పాడు సిద్ధార్థ్.
లేదు లేదు, అది నిజం కాదు, నేనేం దాయలేదు తడబడుతూ చెప్పిన భార్గవిని చూసి నవ్వుతూ, నువ్వెన్ని చెప్పినా లాభం లేదు భార్గవి, నీ గురించి అన్నీ కన్ కన్ఫర్మ్ చేసుకొని వచ్చాను. సో స్ట్రెస్ తీసుకోకు అండ్ మనం ఇప్పుడే ఇక్కడి నుంచి మన ఇంటికి వెళ్ళిపోతున్నాం పద అంటూ రానని పెనుగులాడుతున్న భార్గవిని రెండు చేతులతోటి ఎత్తుకున్నాడు సిద్ధార్థ్. అసలు సిద్ధార్థ్కి ఎలా తెలిసింది? అక్రమ్ ఒక డౌట్ రేస్ చేశాడు, సిద్ధార్థ్ కూడా అది అమలు చేస్తాను అన్నాడు. బట్ భార్గవి దగ్గరకు వచ్చి సిద్ధార్థ్ నువ్వు ప్రెగ్నెంట్ అని ఎలా అన్నాడు? ఏంటి తెలుసుకుందాం నెక్స్ట్ పార్ట్లో. మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thank you for watching.